Hi viewers, welcome to our channel. ఈరోజు సినిమా విశేషాలకు స్వాగతం. మనం చాలా చాలా వింత ఆచారాలను చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు నేను చూపించబోయే ఈ వింత ఆచారం ఇప్పటి వరకు మీరు ప్రపంచంలో మునుపెన్నడు చూడని విధంగా ఉంటుంది. అయితే మనం మనకు వివరాల్లోకి వెళితే ఆఫ్రికాలో అయితే ఒక వింత ఆచారం అయితే మనగడలో ఉంది. ఈ ఆచారం ప్రకారం ఎవరైతే పిల్లనిచ్చే అత్త ఉంటుందో అత్త ముందుగా వెళ్ళి అల్లుడితో ఆ శృంగారంలో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ శృంగారంలో పాల్గొన్న తర్వాత అల్లుడి యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, అల్లుడికి ఎలాంటి టేస్ట్ నచ్చుతుంది అనే విషయాలనైతే కూతురికి వివరించాల్సి ఉంటుంది. అంతే విధంగా అదే విధంగా చూసుకుంటే ఈ యొక్క ట్రైబ్ లో మరొక ఆ వింతైనటువంటి ఆచారం అయితే ఉంది. ఇక్కడ అబ్బాయిలకి అమ్మాయిలు లావుగా ఉంటేనే నచ్చుతారు. సో ఈ విషయం కూడా అత్తగారైతే కూతురు విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక నిశ్చితార్థం కుదిరే ఆరు నెలల ముందే పెళ్లి కూతుర్ని మంచి డైట్ ఇచ్చి అమ్మాయిని బొజ్జుగా లావుగా ఉండేలా అమ్మాయిని అయితే ట్రైన్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా అమ్మాయి చాలా లావుగా బొజ్జగా అందంగా తయారైన తర్వాత అబ్బాయి దగ్గరికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఉగాండాలో ఉన్న వింత ఆచారం ఇప్పుడైతే చాలా మంది నెటిజన్లను ఆశ్చర్యానికి గురి చేస్తోంది.